జగన్మోహన్ రెడ్డి గారు మనం పొద్దున్న వీడియోలో మాట్లాడుకున్నట్టే గంజాయి బ్యాచ్ని పరామర్శించి రావడానికి వెళ్ళటం జరిగింది. ఆయన అక్కడికి వెళ్ళి మీడియాతో మాట్లాడుతూ రెండు విషయాలు చెప్పారు. యాక్చువల్గా అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్దో గొప్ప అవగాహన ఉన్నది వాళ్ళ మీద, ఎంతో కొంత ఈయనకి నమ్మకం ఉంది, అటువంటి వ్యక్తులు కాదేమో అని చెప్పి వెళ్ళారేమో అని చెప్పి ఒక కార్నర్లో అన్న ఉండేది. పూర్తిగా అయితే లేదు, పూర్తిగా లేదు. వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, రౌడీ షీట్లు ఉన్నాయి, ఇద్దరు వ్యక్తుల మీద రౌడీ షీట్లు ఉన్నాయి. ఎప్పటి నుంచో వాళ్ళ తిన్నగా ఉండరు, దౌర్జన్యాలు చేస్తారు అని చెప్పి వీడియోలు కూడా బయటికి రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చి ప్రెస్తో మాట్లాడుతూ ఆయన ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
గతంలో ఏదైనా కేసులు ఉండిండొచ్చేమో నాకు తెలియదు. ఆ పాత కేసులకు దీనికి ఈ ఘటనకు ఏం సంబంధమో అని అడుగుతా ఉన్నా.
విన్నారు కదా. యాక్చువల్గా వాళ్ళ మీద కేసులు ఉన్నాయో లేదో గతంలో నాకు తెలియదు. మళ్ళీ ఏమంటున్నారు, గతంలో ఉన్న కేసులకి ఇప్పుడు దానికి ఏం సంబంధం? అసలు కేసులే లేనప్పుడు గతంలో ఉన్న కేసులకి ఇప్పటికి సంబంధం ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం ఏంటి? అసలు మనం వాళ్ళని కలుస్తానికి వస్తున్నప్పుడు ఒక వివాదం ఉంది వాళ్ళ చుట్టూరు, వాళ్ళ మీద గతం నుంచి ఎప్పటి నుంచో కేసులు ఉన్నాయని చెప్పి చాలామంది మాట్లాడడం జరుగుతుంది, మీడియా ఛానల్లో వస్తుంది. పార్టీ నుంచి ఎవరొకరి చేత ఎంక్వైరీ చేయించుకుంటే వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, అసలు వాళ్ళ గుడ్డా బ్యాడ్డా అని తెలుసుకుండి అక్కడికి వచ్చి మాట్లాడాలి. ఈయన ఏమంటున్నారు బయటకు వచ్చి, వాళ్ళ మీద కేసులు ఉన్నాయో లేదో నాకు తెలియదు గతంలో అంటాడు. మళ్ళీ పాత కేసులకి దీనికి సంబంధం ఏంటంటాడు. ఓ పక్కేమో తెలియదు అంటాడు, మళ్ళీ ఇంకో పక్కేమో పాత కేసులకి ఇప్పుడు జరిగిన దానికి సంబంధం ఏంటి అంటాడు. ఇవన్నీ ఇదంతా ఓ పక్కన జరుగుతూ ఉంటే వాళ్ళకి సంబంధించిన కొన్ని వీడియో క్లిప్లు మళ్ళీ బయటకు వచ్చినాయి, ఫోటోలు అవి బయటకు వచ్చినాయి, వాళ్ళ గతంలో చేసినటువంటి దౌర్జన్యాలు. ఇంకో పక్క ఆ పోలీస్ ఆవిడ కానిస్టేబుల్ భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా బయటకు వచ్చి ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని రాజద్రోహం కేసులో తీసుకెళ్లారు. పోలీసు వాళ్ళు తీసుకెళ్లి తుక్కు కింద కాళ్ళు బాధేశారు కందిపోయేటట్టు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజన్నా బయటకు వచ్చి మాట్లాడారా? వాళ్ళ పార్టీ ఎంపీయే కదా, ఆయన వ్యతిరేకంగా మాట్లాడొచ్చు, ఏదైనా అయ్యి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తారు కదా, ఆయన ఓటేసినా ఓటైపోయినా అందరికీ సమన్యాయం చేసేస్తానని చెప్పి. అదేవిధంగా ఆయన వ్యతిరేకంగా మాట్లాడినా అతను గాయపడినప్పుడు పోలీసులదే తప్పు ఉందా, లేకపోతే ఆయనదే తప్పు ఉందా, ఆయనే అబద్ధాలు ఆడుతున్నారా, ఏదో ఒకటి వచ్చి బయటకు వచ్చి మాట్లాడా? మాట్లాడలేదు. అంత దాకెందుకు, కోడి కత్తి కేసులో ఆయనకి రెండే రెండు డ్రాపులు బ్లడ్ వస్తే ఆ కుర్రోని తీసుకెళ్ళి ఎన్నాళ్ళు జైల్లో పెట్టారు? జస్ట్ ఒక 2 డ్రాపులు బ్లడ్ బయటకు వచ్చింది అని చెప్పి ఆ కుర్రోని జైల్లో పెట్టడం జరిగింది. అదే ఒక విధుల్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ మీద దాడి చేస్తే, ఈ ముగ్గురు కుర్రోళ్ళు దాడి చేస్తే అతను కంప్లైంట్ ఇచ్చిన దాని మీద వీళ్ళు చెప్తే మాటినే రకం కాదు, వీళ్ళకి ఇంకా గట్టి పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పి పోలీసులు బయటికి తీసుకొచ్చి కొట్టడం జరిగింది. ఒక పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇంకా గీతలు దాటేస్తున్నారు, వాళ్ళ మాట వింటలేదు.
నాకు ఎంతో కొంత సాఫ్ట్ కార్నర్ ఉన్నది వాళ్ళ మీద. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు ఏమో, వాళ్ళ మీద ఏమన్నా మంచి అభిప్రాయం ఉండే వెళ్తున్నారేమో, వాళ్ళ గురించి ఏదన్నా తెలుసుకుంటే కొంచెం గుడ్ అని తెలుసుకున్నారేమో, అందుకనే వెళ్తున్నారేమో అనుకున్నాను. అసలు ముందు ఈయనే ఏం తెలుసుకోలేదు, వాళ్ళ గురించి ఏం తెలియదు, వాళ్ళ మీద కేసులు ఉన్నాయా, వాళ్ళు తప్పు చేశారా ఒప్పు చేశారా, గతంలో వాళ్ళ చరిత్ర ఏంటి అన్నది ఈయనకి తెలియదు. ప్రజెంట్ ఇప్పుడు ఏం జరిగిందో దాన్ని అట్టుకుని వెళ్ళిపోయి అక్కడ రాద్ధాంతం చేసి దళితుల మీద అన్యాయం జరిగింది, జగన్మోహన్ రెడ్డి దళితులకి అండగా ఉన్నాడు అని చెప్పుకునే ప్రయత్నం రాజకీయం. ఈయన అధికారంలో ఉన్నప్పుడు మాత్రం దళితుల మీద ఏదన్నా దాడి జరిగిందనుకో పొరపాటును కూడా నోరు తెరవడం. అధికారం లేదు కాబట్టి ఈ విధంగా బయటకు వచ్చి ఒక రాజకీయ వాతావరణం సృష్టించుకుని అక్కడ హంగామా చేసి వెళ్ళిపోతారు.